మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి గారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మనందరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. మరి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు గ్రామ అధ్యక్షులైతేనేమి, బూత్ కమిటీ, క్లస్టర్ మరియు యూనిటీ మరియు అనుబంధ సంఘాల కమిటీల ప్రతి ఒక్కరు కూడా ప్రమాణ స్వీకారం చేశాము. మనందరి ముఖ్య ఉద్దేశము పార్టీకి కట్టుబడి ఉండి పార్టీకి కృషి చేసి పార్టీని ఇంకా పై స్థాయికి తేవాలన్నదే మనందరి ఆలోచన, ఆశయం. మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంతోమంది ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం వచ్చినాక, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మొదటి మీటింగ్ మనం అందరం కలిసి మళ్ళీ ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో నిర్వహిస్తున్నాము. అయినప్పటికీ నేనేం చెప్తున్నానంటే ప్రతి కార్యకర్త కింద ఉన్న వారైతే కమిటీలో ఉన్నా లేకపోయినా మనందరం సమానమే, మనమంతా ఒక్కటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గమనించండి. కింద ఉన్న వాళ్ళేదో పైన ఉన్న లేదో సాధించాలని కాదు, కానీ మనమంతా ఒకటే. ఏంటంటే పార్టీ ఒక నియమ నిబంధనలతో ఒక పదవి అప్పగించింది కాబట్టి దీనికి ముందుండి నడిపించాల్సి వస్తూ ఉంది. అంతేగాని ఎవరు అన్యతగా భావించకండి. మనమంతా ఒకటే, మనమంతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులము. మరి ముఖ్యంగా పార్టీ విధి విధానాలు కూడా పార్టీకి ఎప్పుడు పార్టీలో అనుబంధ సంఘాలు అయితేనేమి, పార్టీలో ఉన్న మండల కన్వీనర్లు అయితేనేమి, కమిటీలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్క మీటింగ్ కూడా అందరినీ అనుబంధం చేసుకుంటూ మండలం ఉన్న సమస్యలు అయితేనేమి, మండలంలో ఉన్న సానుకూల ప్రతి విషయం పైన పోరాటం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మన మండలంలో ఉన్న సమస్యలు మన ద్వారా ఎప్పుడైతే కాకపోతే మనమంతా కలిసి గౌరవ శాసనసభ్యులు గారు, అలాగే మన అందరి దైవం పెద్ద అయిన కేడీసీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారిని మనం తీసుకువెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి క్షణం కూడా మనకి ఆయన అందుబాటులో ఉంటారు, ప్రతి క్షణం మనకి ప్రతి విషయంలో సహకరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అందరూ మీరందరూ కూడా ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించి మనందరం కూడా మరి తెలుగుదేశం పార్టీకి ఎంత కృషి చేయాలని చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభా అధ్యక్షులు కోడుమూరు మండల కన్వీనర్ గారికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.